మీరు మంత్రిగా ఉన్నప్పుడు శాసనసభ సాక్షిగా మా అమ్మని అవమానించినప్పుడు మీరు ఏం చేశారు సార్ మా తల్లిని అవమానించినప్పుడు ఏం చేశారు ఏం చేశారంటారు మీరు మారుతారా మహిళల గురించి మీరు మారుతారా నేను కళ్యాణి గౌరవం అన్నాను నాకు ఆ గౌరవ మహిళలు గౌరవిస్తా ఉన్నా అమ్మ నాకు నేర్పించారు మీ నాయకుడికి నేర్పించలేదేమో మా నేర్పించారు మహిళలు గౌరవించాలో నాకు తెలుసు సార్ శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానించారు కావాలంటే వీడియో బిల్ లో ఆడియో ఉంది దాంట్లో క్లియర్ గా ఒక తల్లి ఆవేదనలో బాగా తెలుసు సార్ నేను చూసా మూడు నెలలు పట్టింది మా తల్లి రికవర్ అయ్యడానికి యూ ప్లీజ్ డోంట్ లెక్ రెస్పెక్టింగ్ ఉమెన్ నేను కళ్యాణి గారు అని నేను అంటే రికవరీ చేయండి గారు అన్నా ఏక వస్తుంటే ఏ నాది నేను మాట్లాడలేదు సార్ మాకు చిత్త ఉంది సార్ ఎందుకంటే సార్ మీరు ఎప్పుడు లేకపోతే బయటికి వెళ్ళండి నో ప్రాబ్లం ప్లీజ్ వేసా మీ తల్లిని తల్లి నెమ్మనిస్తే రిటర్న్ మారతారా మీ భార్య అవమానిస్తే నేను వింటనే మాడతారా మీరు కూడా లెక్టర్లు ఇస్తారా నేను మారణం గారు అన్నాను పల్ అని గారు అన్నాను భార్యమన్నారు నారా గారు నన్ను నేను నారాయణ గారు ఏం ఆడడం లేదు మహిళ ఉంటే నాకు గౌరవం సార్ ఆయన భార్య రెస్పెక్ట్ ఉంది నేను మీకేం తెలుసా మాడతా లూజ్గా ఏం మాడుతున్నారు కలిస మీకు ఒక పల్లి రహమానిస్తే ఎంత బాధపడుతుందో మీకు తెలుసా నేను చూశాను మూడు నెలలు వంద రోజుల బాధ లేదు నేను చూశాను మీరు చూసారా ఒక మహిళ అవమానిస్తే శాసన శవసాక్షి అవమానిస్తే ఎంత కుమిలిపోయిందో నేను చూశాను మీరున్నారా ఈ రోజు గారు మీ కార్యకర్తలు ఏం చేస్తారండి మా మహిళలు వ్యతిరేక కోసం పెడతారా మా మహిళలు గిరిచో చేయాలని కోర్టు పెడతారా ఒక్క కార్యకర్త జార్కి రెడ్డి గారి వ్యతిరేక పోస్ట్ పెడితే చేయాలని పంపించిన ఘనత తెలుగుదేశం పార్టీ దగ్గర అది మాకున్న చిట్ మీలో కాదు పైన తిరితే ఆనంద పడితే ఎక్సల్మెంట్ ఆరోగ్యం ఆ రోజు మంత్రిగా ఉంది అడిగినాం ఆ రోజు మంత్రిగా ఉంది అడిగినాం నుంచి ఆ రోజు చెప్పండి సార్ వీడియో నా దగ్గర ఉంది ఆయన వెరీ ఇటే చేద్దాం